లెక్క చూసే దాని గురించి, ఇక్కడ లెక్క చూసే దాని గురించి దేవుడు ప్రతి వాక్లో చూసినప్పుడు లెక్క చూస్తాడంట, లెక్క అప్పచెప్పాలంట. లెక్క చూసుకునేటప్పుడు కూడా క్షమిస్తున్నాడంట, అవకాశం ఇస్తున్నాడంట. ఈ రోజు మనం ఈ భూమిలో ఉన్నంత వరకు, ప్రభు రాకొచ్చేంత వరకు మనకి అవకాశం ఉంది. దీంట్లో మన లెక్కలు చూసుకుంటే ఆయన వచ్చేటప్పుడు లెక్క అప్పచెప్తానికి సులభంగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే లెక్క చూస్తున్నాడంట, చూడండి, చదవండి.
అతనికి పదివేల తలాంతులు అచ్చి ఉన్న ఒకడు అతని యొద్దకు తేబడెను.
నా పదివేల తలాంతులు అచ్చి ఉన్న వ్యక్తి, పదివేల తలాంతులు అన్నప్పుడు ఒక తలాంతు పది సంవత్సరాల జీతం. ఇంకో మాట చెప్పాలంటే పది ఒక తలాంతు పది sorry one talent is yeah is ten years of your labour. And ten talents అచ్చున్నాడంటే ఎంత అచ్చున్నాడు? చాలా అచ్చున్నాడు. ఈ వ్యక్తి అంత అచ్చున్నాడంట. చదవండి.
అప్పు తీర్చుటకును వాని యొద్ద ఏమీయూ లేనందున
ఆగండి. డబ్బు తీసుకున్నాడు, డబ్బు చెల్లించాలి. ధనము తీసుకున్నాడు, ధనము రిటర్న్ అవ్వాలి. ధనాన్ని ఏం చేశాడు అనుకో చూడండి. పది సంవత్సరాలు అంటే ఒక తలాంతు ఇంటూ టెన్ ఏం చేశాడు? వంద సంవత్సరాల ధనాన్ని ఏం చేశాడు? ఏ స్థితికి మారాడంటే తిరిగి చెల్లిస్తానికి ఏమీ లేదంట. అంటే హీఈస్ అ ఫూలిష్ మ్యాన్. దేవుడు ఇచ్చినది లేకపోతే దేవుని దగ్గర నుండి తీసుకున్నది ఏం చేస్తున్నామంటే వర్ధిలింపజేయాలి, మల్టిప్లై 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 చేయకుండా ఈయన ఏం చేస్తున్నాడు? మొత్తం వేస్ట్ చేశాడు, మొత్తం నాశనం చేశాడు. ఎక్కడికి పోయింది? రాయలు అక్కడ. కానీ చివరికి ఆయన స్థితి చూస్తే ఏమీ లేదు, ఎక్కడ పోయింది రాయలేదన్నప్పుడు యేసు ప్రభు చెప్పిన మిగతా ఉపమానాల నుండి చూడొచ్చు. తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు? తన కలిగిందంతా తీసుకెళ్ళి తండ్రి దగ్గర నుండి తీసుకున్నాడు. తీసుకున్నవి ఏం చేశాడు? ఇష్టం వచ్చినలాగా విచ్చలవిడి జీవితంతో ధనాపేక్షగా అన్నమాడు ఏం చేస్తున్నాడు? డబ్బు తీసుకుని ఏం చేస్తున్నాడు? త్రాగుడికి, వ్యభిచారులకి, సుఖానికి ఇష్టం వచ్చినలా ఖర్చు పెట్టాడు. మొత్తం ఖర్చు పెట్టి ఉన్నదంతా కోల్పి పందులు పొట్టు తినడానికి చివరికి ఆ స్థితికి, ఆ హీన స్థితికి దిగాడు. ఇక్కడ ఈ వ్యక్తి చూస్తే అన్నీ తీసుకున్నాడంట, తిరిగి ఇస్తానికి ఏం లేదంట. అంటే ఎక్కడ పోయిందో ఇక్కడ గమనించవచ్చు. యజమాని అడుగుతున్నాడు ఆయన గురించి, చూడండి.
వాని యజమానుడు వానిని, వాని భార్యను, పిల్లలను, వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలెనని ఆజ్ఞాపించెను.
అంటే వాళ్ళందరినీ బానిసలుగా అమ్మి.